హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను ఒక 10 రూపాయలతో money saving idea అండి. నేను చూపించే పద్ధతిలో మీరు కూడా ఒక 10 డేస్ ఇలా 10 రూపాయల చొప్పున డబ్బులు దాచుకున్నారనుకోండి, 93,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. అంటే 5 సంవత్సరాలకి, సంవత్సరానికి అయితే 18,600 రూపాయలు సేవ్ చేసుకుంటారు. అది కూడా నెల మొత్తం ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. నెలలో ఒక 10 రోజులు నేను చూపించే పద్ధతిలో కనుక చక్కగా డబ్బులు దాచుకుంటే ఇలా 1 ఇయర్కి అయితే 18,600 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే 5 ఇయర్స్కి అయితే 93,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా చక్కగా డబ్బులు దాచుకొని ట్రై చేయండి. అంటే ఒక్కొక్క నెలకు 30 రోజులు ఉంటాయి, ఒక్కొక్క నెలకు 31 రోజులు ఉంటాయి కదండి. అలా మనము ఆ 31 రోజులకైనా 30 రోజులు అలా దాచుకోకుండా ఒక 10 రోజులు ఎప్పుడైనా కానీ ఒక 10 రోజులు నేను చూపించే పద్ధతిలో చక్కగా డబ్బులు సేవ్ చేసుకుంటే ఇలా అయితే దాచుకోగలరండి మీరు కూడాను. అంటే డబ్బులు సేవ్ చేసుకోమని చెప్తుందని చెప్పి పిసినారితనంగా ఉండమనేం కాదండి. మనం చేసే ఖర్చులన్నీ చేసేసేయంగా ఆ ఖర్చుల్లోనే ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోమని చెప్పి చెప్తున్నానండి. ఆ ఖర్చులు కూడాను కొంచెం తగ్గించి చేసుకోవాలి. అవసరానికి మించి ఖర్చులు చేయకూడదండి. అంటే మన ఆదాయాన్ని బట్టే ఖర్చులు చేసుకోవాలి. అండ్ మన ఆదాయాన్ని బట్టి ఇంకా తక్కువ ఖర్చు చేసుకుంటే అమౌంట్ అనేది సేవ్ చేసుకోగలమండి. అంటే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, దాచుకున్న డబ్బులు దాచుకున్నట్లు అయిపోతున్నాయి ఎలా అని చెప్పి అడుగుతున్నారు కదండి. ఆ దాచుకున్న డబ్బుల్లో సగం డబ్బులు అనేటివి మనము ఏదన్నా స్కీమ్స్లో అయితే కట్టుకోవాలండి. స్కీమ్స్లో కట్టుకోవటం వల్ల డబ్బులు రెట్టింపు అయితే అవుతాయి. అంటే గోల్డ్ స్కీమ్స్ కానీ, లేదనుకుంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కానీ, ఇంకా బ్యాంక్లో స్కీమ్స్ కానీ, అలా ఎల్ఐసీలు కానీ ఇంకా అలా ఉంటూ ఉంటాయి కదండి స్కీమ్స్. ఆ స్కీమ్స్లో సగం అమౌంట్ కట్టుకొని సగం అమౌంట్ ఖర్చులు చేసేసుకోవచ్చు. మొన్న ఒకళ్ళు కామెంట్ అయితే చేశారు, దాచుకున్న డబ్బులన్నీ కూడాను ఏదో ఖర్చులకు అయిపోతున్నాయి అని చెప్పి కామెంట్ చేశారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. అంటే మనం దాచుకున్న డబ్బుల్లో కొన్ని డబ్బులు ఖర్చు అయిపోయినా కానీ కొన్ని డబ్బుల్ని మనం ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. ఏదైనా కానీ ముందుగానే ఏదైనా స్కీమ్స్లో కట్టుకోవటం కానీ అలా చేసుకుంటే ఇంకా మన దగ్గర డబ్బులు కొంతే ఉంటాయి కదా, ఆ కొన్ని డబ్బులు మనం ఖర్చు చేసేసుకోవచ్చు. అలా కాకుండా ఉన్న డబ్బులన్నీ ఖర్చు చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం దాచుకోవటానికి ఏమీ ఉండవు. మన దగ్గర డబ్బులు ఉన్నాయి అని చెప్పి ఖర్చు చేస్తూ ఉంటాము. అదే స్కీమ్స్లో కట్టుకున్నాం అనుకోండి, వెనక మన దగ్గర డబ్బులు ఏం లేవు, జాగ్రత్తగా ఖర్చు చేసుకోవాలి అని చెప్పి ఆలోచించి ఖర్చు చేస్తాం కదండి. కొంతమంది దీన్ని పిసినార్తనము అంటారు, కొంతమంది పొదుపు అంటారు. ఎవరు ఉద్దేశాలు వాళ్ళకే ఉంటాయి కదా, ఎవరు ఒపీనియన్ వాళ్ళది. పొదుపుకి పిసినాతనానికి చాలా తేడా ఉందండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను పొదుపుకి పిసినాతనానికి మధ్య తేడాను. తర్వాత ఇంక ఇప్పుడు 10 days money saving idea అని చెప్పాను కదండి. ఇంకా ఫస్ట్ 10 రోజులు అయితే నేను చూపించే పద్ధతిలో డబ్బులు దాచుకోవాలంటే ఫస్ట్ రోజేమో 110 రూపాయలు దాచుకోవాలి, తర్వాత 120, తర్వాత 130, తర్వాత 140, తర్వాత 150, 160, 170, 180, 190, 200 ఇలా 10 10 రూపాయలు పెంచుకోవాలి. అంటే 110, 120 అలా 10 10 రూపాయలు పెంచుకుంటూ ఒక 200 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవాలి. ఒక 10 రోజులు సేవ్ చేసుకోవాలి. ఇలా నెల మొత్తం మీద ఒక 10 రోజులు ఎప్పుడైనా కానీ మీరు 1వ తారీఖు దాచుకున్నారనుకోండి, 5వ తారీఖు అలా మీ ఇష్టం వచ్చినప్పుడు ఎలా అయినా కానీ ఒక 10 రోజులు కనుక డబ్బులు దాచుకున్నాం అనుకోండి, 1550 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇలా చక్కగా 1550 రూపాయలు సేవ్ చేసుకుంటాము ఒక 10 రోజులకి. అంటే రోజు ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు, మన దగ్గర ఉన్నాయి ఉన్నట్లుగా ఒక 10 రోజులు ఇలా 110 రూపాయలు, 120 రూపాయలు అలా దాచుకుంటూ ఉండాలి. 1550 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము ఒక నెలకి. అంటే ఒక నెలకి 10 రోజులు దాచుకుంటాం కాబట్టి ఒక నెలకి 1550 రూపాయలు సేవ్ చేసుకుంటాము. ఇలానే మనము ప్రతి నెల కూడా దాచుకోవాలండి. అంటే 1 ఇయర్కి మనకి 12 నెలలు ఉంటాయి కదండి. ఒక నెలలో ఇలా 10 రోజులు దాచుకున్నాం అనుకోండి, ఇప్పుడు జనవరి నెలలో ఇలా 10 రోజులు దాచుకున్నాం అనుకో డబ్బులు, ఫిబ్రవరి నెలలో కూడా 10 రోజులే దాచుకోవాలి. మార్చి నెలలో 10, ఏప్రిల్ నెలలో 10, జూన్ నెలలో 10, జూలై నెలలో 10, అలా ఆగస్ట్ నెలలో 10, సెప్టెంబర్ నెలలో 10, అక్టోబర్ నెలలో 10, నవంబర్ నెలలో 10, డిసెంబర్ నెలలో 10, ఇలా 12 నెలల్లో కూడాను ఒక 10 10 రోజులాగైతే డబ్బులు దాచుకోవాలండి. ఇలా 10 10 రోజులు డబ్బులు దాచుకుంటే మనం మొత్తం 120 రోజులు డబ్బులు దాచుకోగలుగుతామండి. అంటే 120 రోజులు డబ్బులు దాచుకుంటాము. అండ్ ఇలా 12 సార్లు అయితే దాచుకుంటాము. నెలకి ఒక్కొక్కసారి చొప్పున 12 సార్లు అయితే దాచుకుంటామండి. అంటే ఒక 10 రోజులేమో ఇలా ఈ నెలలో దాచుకుంటాము, ఇంకొక 10 రోజులు ఇంకొక నెలలో అలా దాచుకుంటామండి. నెలకి ఎలా అయినా కానీ 1550 రూపాయలు సేవ్ చేసుకునే విధంగా చూసుకోవాలి మనము. ఈ డబ్బులు 1550 రూపాయలు, ఒక 1000 రూపాయలు ఏదైనా స్కీమ్స్లో కట్టుకొని ఒక 500 మనం దాచిపెట్టుకోవాలి. అలా అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే స్కీమ్స్ కట్టడం ఇష్టం లేదు అనుకుంటే అలానే ఉంచేసేసుకోవచ్చు. ముందే మనము ఇలా దాచుకోవాలనుకున్న డబ్బుల్ని మనం ఖర్చు చేసే డబ్బుల్లోనే ముందే తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటేనే మనం సేవింగ్స్ అనేవి చేసుకోగలము. అలా కాకుండా ఖర్చులన్నీ చేసేసి ఇంకా మిగిలిన తర్వాత దాచుకుంటాంలే అని అనుకున్నాం అనుకోండి, కొంతమందిని సేవ్ చేసుకోగలము, కొంతమందిని సేవ్ చేసుకోలేము. అంటే వెనక డబ్బులు ఉన్నాయి కదా, ఇవి ఖర్చు చేసినా కానీ ఆ డబ్బులైనా కానీ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక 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 థాట్లో అయితే ఉంటామండి మనము. అలా కాకుండా ముందే ఇలా సేవింగ్స్కి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మన దగ్గర తక్కువ అమౌంటే ఉంటుంది కాబట్టి ఈ అమౌంట్తోనే కొనాలి, ఇంకంతకు మించి మన దగ్గర డబ్బులు లేవు అని చెప్పి మన మైండ్కి మనం చెప్పుకున్నాం అనుకోండి, ఆ థాట్లో ఉంటే మనము చక్కగా అంత మనీయే ఖర్చు చేయగలము, ఆ కథమాది సేవ్ చేసేసుకోగలం కదండి. ఒకసారి ఆలోచించండి మీరే. అంటే నేను ఒకప్పుడు ఇలానే అనుకునేదాన్ని. నేను ఎప్పుడన్నా అంటే పెళ్ళి కాకముందు ఎప్పుడన్నా బయటికి షాపింగ్కి అలా వెళ్ళాను అనుకోండి, ఒక మా అమ్మ వాళ్ళు అలా ఒక 500 రూపాయలు ఇచ్చారనుకోండి, ఇలా ఫ్యాన్సీ షాప్స్కి అలా వెళ్తూ ఉంటాం కదా, ఒక 500 రూపాయలు ఇస్తే నేను 500 రూపాయలు ఖర్చు చేసేదాన్ని. ఒకవేళ 400 రూపాయలు ఖర్చు చేశాను అనుకోండి, ఆ 100 రూపాయలకు కూడా ఎత్తుక్కుంటూ ఉండేదాన్ని. ఇంకా ఇంకా 100 ఉన్నాయి కదా, 100కి ఏదో ఒకటి ఖర్చు చేసేయాలి అని చెప్పి అలా ఖర్చు చేస్తూ ఉండేదాన్ని అండి. అండ్ చాలామంది అలానే ఉంటూ ఉంటారు పెళ్ళి కాకముందు. ఏదో కొంతమంది సేవింగ్స్ చేసుకునే వాళ్ళు ఉంటారేమో కానీ చాలా మటుకి ఖర్చు చేసే వాళ్ళే ఉంటారు. నేను కూడా వాళ్ళల్లో ఒకదాన్ని. అంటే ఎక్కువ ఖర్చులు చేసేదాన్ని, ఎంత ఇస్తే అంత అసలు దాచుకోవటం అనేది లేకుండా ఖర్చు చేసేసుకునేదాన్ని.
ఇంక ఈ పెళ్ళైన దగ్గర నుంచి ఇలా సేవింగ్స్ అనేవి నేర్చుకున్నానండి. అది కూడాను మా హస్బెండ్ ఇలా సేవ్ చేస్తూ ఉంటారు డబ్బులు. ఫస్ట్లో అనుకునేదాన్ని పెళ్ళైన కొత్తల్లో మా ఆయన ఇంత పిసినార్తనంగా ఉన్నాడేంటి అలా అనుకునేదాన్ని. అంటే పొదుపుకి పిసినార్తనానికి తేడా నాకు తెలిసేది కాదు పెళ్ళైన కొత్తల్లో. తర్వాత తర్వాత తెలుసుకున్నానంటే మనకి డబ్బులు అవసరమైనప్పుడు మనకు డబ్బులు ఎవరు ఇవ్వరండి. ఈవెన్ మా పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ డబ్బులు అవసరమైనప్పుడు ఎవరు ఇవ్వరు. మన దగ్గర ఇలా సేవ్ చేసుకున్న డబ్బులే మనం యూజ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఇచ్చినా కానీ మనకి తీసుకోవాలని అనిపించదు కదండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది మా ఇద్దరిలో. మా ఆయనకి అలానే ఉంటుంది, నాకు అలానే ఉంటుంది. మన సొంతంగా మనమే కొనుక్కోవాలి ఏదైనా కానీ అలా అయితే ఆలోచిస్తూ ఉంటాము. అందుకని చెప్పి సేవింగ్స్ అనేవి నేర్చుకున్నానండి నేను కూడా పెళ్ళైన తర్వాత. పెళ్ళి కాకముందు నేను కూడా ఎక్కువ ఖర్చులు చేసిన దాన్నే. అందుకే నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు మనకి 500 రూపాయలు షాప్కి తీసుకెళ్ళామనుకోండి, ఆ 500 రూపాయల్లోనే మనం ముందుగానే దాచుకోవాలనుకున్న డబ్బుల్ని తీసుకొని ఒక పక్కన పెట్టేసేసుకొని కదమా డబ్బుల్ని ఖర్చు చేసుకోవాలి. ఇంకప్పుడు మనకు వెనక డబ్బులు ఏమి ఉండవు కదా. ఇప్పుడు ఒక 100 రూపాయలు సేవ్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఆ 500 రూపాయలు ఒక 100 రూపాయలు మనము తీసుకొని ఒక పక్కన పెట్టేసేసుకొని ఆ 400కి ఖర్చులు చేసేసేయాలి. అలా కాకుండా 500కి ముందే ఖర్చు చేసామనుకోండి, డబ్బులు తీసుకొని పక్కనే పెట్టుకోకుండా ఇంకా ఇంకో 100 ఉన్నాయి కదా వాటితో కూడా ఖర్చు చేసేద్దాంలే అని చెప్పేసి మొత్తం 500 ఖర్చు చేసేస్తాము. అలా కాకుండా ముందే తీసుకొని పక్కన పెట్టుకుంటే ఇలా సేవింగ్స్ అనేవి చేసుకోగలము. కొంతమంది అలా కాకుండా అంత లిమిట్లోనే ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ముందే ఖర్చులు చేసేసి తర్వాత అయినా సేవ్ చేసుకోవచ్చు. రెండు రకాల మనుషులు ఉంటారు కదండి ఈ సొసైటీలో. ఇంకప్పుడు ఈ పద్ధతిలో నేను చూపించే పద్ధతిలో కనుక మీరు డబ్బులు దాచుకుంటే నెలకి ఒక 10 రోజులు దాచుకోవాలి. అప్పుడు 1550 రూపాయలు. అలానే 12 నెలలు దాచుకుంటే మనము ఒక 120 రోజులు దాచుకుంటాం కాబట్టి 18,600 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇదే ఇలానే ఒక 2 సంవత్సరాలు దాచుకున్నాం అనుకోండి, అంటే 2 సంవత్సరాలకి మనకి 24 నెలలు ఉంటాయండి. 24 నెలలు ఇదే విధంగా మనము ఒక నెలకి 1550 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, 24 నెలలు ఇలానే దాచుకుంటే 37,200 రూపాయలు సేవ్ చేసుకుంటామండి. అండ్ అలానే 3 ఇయర్స్ పాటు దాచుకున్నాం అనుకోండి, అంటే 3 ఇయర్స్ పాటు అంటే 36 నెలలు మనం ఒక నెలకి ఒక 1550 రూపాయలు సేవ్ చేసుకుంటున్నాం కదా. ఆ నెలలో కూడాను 30 రోజులు ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు, ఒక 10 రోజులు దాచుకుంటే సరిపోతుంది. అలా నెలకి 1550 రూపాయలు సేవ్ చేసుకుంటున్నాం కదా. అలా 36 నెలలు దాచుకుంటే 55,800 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇలానే మనం 4 ఇయర్స్ పాటు దాచుకున్నాం అనుకోండి, అంటే 4 ఇయర్స్ అంటే 48 నెలలు. ఈ 48 నెలల్లో కూడా ఒక నెలకి మనం 1550 రూపాయలు సేవ్ చేసుకుంటాము. అలానే 48 నెలలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1550 ఇంటూ 48 74,400 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ ఇలానే 5 ఇయర్స్ పాటు దాచుకున్నాం అనుకోండి, అంటే 5 ఇయర్స్ అంటే 60 నెలలు కదా. ఒక నెలకు మనం 1550 రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అలానే 60 నెలల పాటు ఇలా సేవ్ చేసుకుంటే డబ్బులు 93,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా డబ్బులు సేవ్ చేసుకొని మనకు కావాల్సిన మనం కొనుక్కోవచ్చు.
ఒకరిని అడగకుండా మన డబ్బులు మనం సంపాదించే డబ్బుల్లోనే మనం ఇలా సేవింగ్స్ చేసుకుంటే ఒకరిని అడగకుండా మనకు కావాల్సి మనం కొనుక్కోవచ్చండి. సేవింగ్స్ చేయగలరు, కంపల్సరీగా చేయాలి అని చెప్పి మనం అనుకుంటే సేవింగ్స్ చేసుకోగలమండి. అదేం పెద్ద ఇదేం కాదు. ఒక 100 రూపాయలు కాకపోయినా కానీ ఒక 20 రూపాయలైనా ఒక 10 రూపాయలైనా సేవ్ చేసుకున్నా కానీ మనకు నెలకి ఎంతో కొంత అనేది సేవ్ చేసుకోగలము. ఇలా 5 ఇయర్స్ పాటు ఇలా ఇంట్లోనే దాచుకునే కన్నా డబ్బులు మనం ప్రతి నెల కూడాను 1550 రూపాయలు అలా సేవ్ చేసుకుంటాం కదండి. ఆ 1550 రూపాయలని మనం ఏదైనా స్కీమ్స్లో కట్టుకోవచ్చండి. అంటే ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ ఉంటాయి, అండ్ గోల్డ్ స్కీమ్స్ ఉంటాయి, అండ్ తర్వాత బ్యాంకులో స్కీమ్స్ ఉంటాయి, అండ్ గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు. లేదు అనుకుంటే ఇంకా ఎల్ఐసీలు కానీ అలా కట్టుకుంటూ ఉండొచ్చు. అండ్ మ్యూచువల్ ఫండ్స్ గురించి కూడా మొన్న ఒకళ్ళు అయితే కామెంట్ చేశారు. నేనైతే మ్యూచువల్ ఫండ్స్ ఏం కట్టనండి. అండ్ మా ఫ్రెండ్ అయితే ఒక అమ్మాయి కడుతుంది మ్యూచువల్ ఫండ్స్. అవి ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు తగ్గుతాయో చెప్పలేమంట మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్ గురించి నెక్స్ట్ నేను వీడియో చేస్తాను. Thanks for watching.